కాస్త జయిస్తూ ఉంటే అప్పుడు ఆవిడ అంది, నాయన నా తపస్సు చేత నా యోగశక్తి చేత మిమ్మల్ని నేను గెలిచేట్టు చేస్తానని చెప్పి గట్టి ప్రయత్నం చేసింది. చేస్తే ఇంద్రుడు లాంటి వాడు కూడా రాక్షసులను ఏమీ చెయ్యలేని దశ వచ్చింది. అప్పుడు ఇంద్రుడు మహా ఇంద్రుడు మహావిష్ణువుని ప్రార్థిస్తే మహావిష్ణువు వచ్చి ఆమెని కాస్త శిరచ్ఛేదం చేసి సంహారం చేశారు. ఇది భృగు మహర్షి యొక్క భార్యని సంహారం చేస్తే దాని సందర్భంలో కోపం వచ్చి భృగు మహర్షి, నాకు భార్యావియోగం కలగజేశావు కాబట్టి నీకు కూడా భార్యావియోగమై ఖిన్నుడు అయిపోతావు సుమా అని ఆయన శాపం పెట్టారు. ఈ రకమైనటువంటి శాపములు ఉండడం చేత రామచంద్రమూర్తికి సీతావియోగము తప్పినది కాదు. అందుకోసం వీళ్ళంతా కూడా బయలుదేరి వస్తున్నారు. నాయన, వానరుల సహాయం చేతనే నీవు జీవిస్తావనేసరికి అందువల్ల ఈ రకంగా వచ్చారు. వచ్చి దూరమైనటువంటి దేశానికి వెళ్ళటానికి ఎవరెవరయ్యా సమర్థులు అంటే అందరూ జాంబవంతుడు అన్నాడు చిట్ట చివరికి, అయ్యా నేను మాత్రం వెళ్ళగలను, ఎంత మటుకయ్యాను, సుషేణస్తు కపిసత్తమః ఎనభై అన్నాడు, తర్వాత తొంభై అన్నాడు, అక్కడి నుంచి గతపరాక్రమ వృద్ధ జాంబవాన్, జాంబవంతుడు అన్నాడు, నేను మాత్రం వెళ్ళగలనయ్యా, తొంభై యోజనముల దాకా వెళ్తాను, కానీ తేవయం వయస పారమనుప్రాప్తాః, మేము పెద్దవాళ్ళం అయిపోయాము, ఇప్పుడు మేము చేసేటువంటి పని చాలా తక్కువగా ఉంది, అందుచేత ఏం చేస్తే బాగా ఉంటుంది అని ఆలోచించారట. గురుశ్చ గురుపుత్రశ్చ, అంగదుడు పెడతాన్నాడు. అంగదుడు పెడతానంటే స్వామి మీరు వెళ్ళటానికి వీల్లేదు, ఎందుకంటే మిమ్మల్ని ఆశ్రయించి మేమంతా ఉన్నాము, ఎందుకంటే మీరు మాకు కళత్రం ఎలాగో మీరు మాకు అలాగా. ఏమంటే మీరు వెళ్ళి ఆ పని చేసుకునండి, మేము ఇక్కడ హాయిగా జీతాలు తీసుకుంటూ ఉంటామని ఎవరన్నా అంటారా? అనరన్నమాట. అందువల్ల మీరు మాకు కళత్రము వంటి వారు అన్నారు. అంటే భార్యను బయటికి పని మీద పంపించడం అనేది పురుష లక్షణం కానే కాదు, అలా పంపించడం అనేది కుదరదు. అలాగే ఒక మహారాజ చక్రవర్తిని ఆపత్తు కలిగినప్పుడు ముందు సైన్యం పెడుతుంది, పరివారం పెడుతుంది, వాళ్ళు వీళ్ళు జయాన్ని సంపాదించాలి తప్ప ఎప్పుడో చిట్ట చివరికి రాజుగారు రావడం అనేది జరుగుతుంది. అందుచేత మీరు మీరు మాకు గురువులు గురుపుత్రులు అంటే మాకు సుగ్రీవుడు గురువు అయితే ఆ గురువుగారి పుత్రుడు కాబట్టి గురువు గురువులాగా చూడాలి. తొమ్మిన కపిసత్తమ భవంతమాశ్రయించ, మిమ్మల్ని ఆశ్రయించే మేము ఉన్నాము కాబట్టి మిమ్మల్ని పొరపాటున కూడా సముద్రానికి లంఘించగలిగిన శక్తి మీకున్నా మిమ్మల్ని మేము పంపించము అని చెప్పి సోంగదేన తదా వీర ప్రత్యుక్త ప్లవగర్షభ తద ప్రతీతం. ఇలా ఉంటూ ఉంటే అనేక శతసాహస్రీం విషణ్ణాం, ఒకళ్ళ ఇద్దరా బాధపడ్డది, కొన్ని వేల మంది లక్షల మంది వానరులంతా సముద్ర తీరంలో ఉత్తర దిగ్భాగాన ఉన్నారు. ఇలా ఉంటూ వీళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. మహానుభావుడు ఒక ఆయన మాత్రం మాట్లాడలా, దూరంగా ఉన్నారు. ఎవరు? ఆంజనేయ స్వామి వారు. ఆయనకి తెలియదు ఆయన శక్తి, వాడు అవతల వాడు చెప్తే కానీ తెలియదు అనమాట. అందుచేత హనుమాన్ హరిరాజస్య సుగ్రీవస్య సమోక్షసి, నాయన ఆంజనేయ నువ్వు సాక్షాత్తు సుగ్రీవునితో సమానమైనటువంటి పరాక్రమం గలవాడివి, కాబట్టి నువ్వు తప్పనిసరిగా వెళ్ళగలవని జాంబవంతుడు చెప్పారు ఆంజనేయ స్వామి వారి యొక్క పరాక్రమాన్ని గురించి. పక్షయోర్ యద్బలం తస్య భుజవీర్య బలం తవ. ఆయన నీవు సాక్షాత్తు గరుత్మంతునకు ఎటువంటి పక్షములందు రెక్కల యందు బలమున్నదో అలాంటి బలము నీకు భుజబలమున్నటువంటి వాడివి. అందుకోసం వజ్రాంగ బజరంగ్ బలి, బజరంగ్ బలి అంటుంటే అర్థమేమిటి అని, అది ఒక వికృతి పదము. బజరంగ అంటే వజ్రాంగ ఇదనమాట. వజ్రము వంటి శరీరం అనమాట. ఆ వజ్రాన్ని ఛేదించడం ఎవరు వలన అవుతుందా? అవదు. వజ్రాంగ అనే పదాన్ని తెలుగులో, అది హిందీ భాషలో బజరంగ్ బలి అంటాడు అనమాట. వజ్రాంగ బలి అని, వజ్రాంగం అంటే బలం గలవాడు, వజ్రం అంటే దేహం గలవాడు అనే అర్థం అనమాట. అందుచేత అట్టి మహనీయుడైనటువంటి ఈ మహానుభావుణ్ణి బలము, బుద్ధి, తేజస్సు ఇదంతా కూడా నీకే నాయన సొంతము. అందువల్ల మానుష విగ్రహం కృత రూపయౌవనశాలిని అనేక రకములైన విఘ్నాలు వస్తవి. అయినప్పటికీ కూడా నువ్వు వెళ్ళి ఆ సీతమ్మ తల్లి జాడను తెలుసుకొని రావాలి సుమా అని రకంగా చెప్పేసరికి మహనీయుడు ఆయన కాస్త అభివాద్య హరేన్ వృద్ధాన్ హనుమాన్ ఇదమబ్రవీత్. ఆయన ప్రశంసించి నువ్వు అంతటి వాడివి ఇంతటి వాడివి అంటే అప్పుడు మహనీయుడు అందరికీ నమస్కారం చేసి అన్నాడు, అయ్యా నేను తప్పకుండా వైనతేయస్య వా శక్తిర్మమ వా మారుతస్య వా వృతే సుపర్ణరాజానం మారుతం వా మహాబలం నతద్భూతం ప్రపశ్యామి యన్మాం ప్లవమనువ్రజేతని అక్కడి నుంచి అయ్యా నాకు దివ్యమైనటువంటి శక్తి అనేటువంటిది ఉన్నది, అహం ద్రక్ష్యామి వైదేహీం, నేను సీతమ్మ తల్లిని నేను చూస్తాను, ప్రమోదధ్వం ప్లవంగమాహ, మీరు ఎవ్వరు దిగులు పడవద్దు, హాయిగా సంతోషంగా ఉండండి, మీరు ఇక్కడే ఉండండి, నేను పెడతా, ఇట్టే వెళ్ళి అట్టే వస్తానన్నాడు అనమాట. మారుతస్య సమో వేగే గరుడస్య సమో జవే, వేగంలో వాయువంత వేగంతో వెళ్తాను, అలాగే జవం అనేటువంటి శక్తి అటువంటిదే అన్నాడు, గరుత్మంతునికి ఉన్నటువంటి శక్తి ఉన్నది కాబట్టి నేను వెళతాను అని ఇంత మాట ధైర్యంగా చెప్పేసరికి, ఎందుకంటే వచనంలో ఒక ధైర్యం, అందులో ఉత్సాహము, అందులో శీఘ్రత, ఇవన్నీ కలిగి ఉన్నామన్నమాట. అందువల్ల బుద్ధి, బలం, యశ, ధైర్యం, నిర్భయత్వం ఇవన్నీ కూడా గుణాలు ఉన్నామన్నమాట. హనుమంతుని స్మరిస్తేనే ఈ గుణాలు మనకు వస్తున్నామంటే ఆయనకి ఎంత శక్తి ఉంటుందండి. అందుచేత అట్టి మహనీయుడు ప్రహృష్ట హరయస్తత్ర, వానరులంతా కూడా పరమానందపడ్డారు, అందరూ కూడాను సంతోషంతో ఉన్నారు. అందులో అందరికంటే పెద్దవాడైనటువంటి జాంబవంతుడు మరింత సంతోషించారు. నాయనా సాయం ఓ ఆంజనేయ, నువ్వు కేసరిన పుత్ర, ఆ కేసరి యొక్క కుమారుడు నువ్వు, వాం సాక్షాత్తు మారుతాత్మజ, ఆ వాయుదేవుని యొక్క అంశతో ఆవిర్భవించిన వాడివి. నీ సమస్తమైనటువంటి జ్ఞాతులు ఎవరైతే ఉన్నారో, అంటే నిన్ను స్మరించి, జ్ఞాతులంటే ఎవరు అంటే నిన్ను స్మరించిన వాళ్ళు కానీ, నీ నీ నిన్ను స్మరిస్తూ దైన్యాన్ని పొంది బాధపడుతున్న వాళ్ళు కానీ, లేదా నీ భక్తులు కానీ, వీళ్ళంతా నీకు జ్ఞాతులే అనమాట.
అందువల్ల స్మర్తృణాం అంటే జ్ఞాతినాం అనే దానికి నిన్ను బాగా తెలిసినవారు, నిన్ను తెలుసుకునేవారు, నువ్వు కావాలనుకునేవారు ఎవరు? అస్మదాదులు. మనం కూడా ఆయనకి జ్ఞాతులమే. ఎందుకంటే ఆయన తెలుసుకుంటూ నాయన మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశన, నాయన మా దుఃఖాన్ని పోగొట్టేవాడివి నువ్వే, కాబట్టి ఎలాగైనా సరే నాకు కష్టాన్ని పోగొట్టవలసింది అని అనుకుంటుంటారన్నమాట. అందుచేత స్మర్తృణాం దీనానాం భక్తానాం విపుల శోక త్వయా తాత ప్రణాశిత. ఎంతమంది భక్తుల యొక్క శోకాన్ని పోగొట్టావు. అందుకోసమని ఆనందరామాయణంలో ఒక కథ ఉంది. ఆంజనేయ స్వామి వారు భక్తుడు ఒక ఆయన ఉన్నాడండి. ఆ భక్తుడు ఎంత రామభక్తుడు, ఆంజనేయ స్వామి వారు భక్తుడు అనమాట. ఆయన దగ్గర నాలుగు విగ్రహాలు ఉన్నవి. ఏమిటా విగ్రహాలు అన్నారు? సీతమ్మ తల్లి విగ్రహం, రామచంద్రమూర్తి విగ్రహం, ఆంజనేయ స్వామి వారి విగ్రహం, లక్ష్మణస్వామి విగ్రహం. చిన్న చిన్న విగ్రహాలు మన ఇప్పుడు కామేశ్వర శర్మ గారు పెట్టుకున్నట్టుగా అట్లా పెట్టుకునేది అనమాట. ఆయన మహానుభావుడు బ్రహ్మచారి, ఆయన వివాహం కాల ఎంతసేపు ఆ నాలుగు విగ్రహాలను పెట్టుకొని నిరంతరం ఆరాధన చేస్తుంటారు. కేరళ దేశంలో కృతమాల అని నది ఉంది, ఆ నదీ తీరంలో ఉండేవాడు ఆయన. అందుచేత ఆయన ఏం చేస్తుండేవారయ్యా అంటే ఆ విగ్రహాన్ని పెట్టుకొని ఉంటుండేవారు. ఎప్పుడన్నా రామచంద్రమూర్తికి ఏదైనా ఆకలి వేసిందనుకోండి, ఆయన కాస్త కొద్దిగా అంగడి దగ్గరికి వెళ్ళి అక్కడ చుట్టుపక్కల ఏదైనా ఊరుంటే అరటిపళ్ళు ఉన్నటువంటి చోటు చూసి, స్వామి ఇదిగోండి అరటిపళ్ళు, మీకు నైవేద్యం ఇస్తున్నాను, శుభ్రంగా తీసుకోండి అని ఇస్తుండేవాడు. అంటే ఊరికే చూపించడమే, దాని చేత ఆయనకి ఆకలి తీరాలన్నమాట. ఆయన పొద్దున్నే సేవలా చేసేవాళ్ళు చూసినండి, పొద్దున్నే రాత్రంతా ఆయన నిద్రపుచ్చినట్టుగా లాలిపాటలు పాడి ఆయన పడుకున్న తర్వాత పొద్దున్నే లేచిన తర్వాత రామచంద్రమూర్తి విగ్రహం తీసుకొని మహానుభావుడు ఒక ఒక పెట్టెలో అనమాట, అంటే ఒక దీంట్లో తాటాకు పెట్టెలు ఉంటాయిగా, అలాంటి పెట్టెలాంటి పెట్టెలో పెట్టుకొని రామచంద్రమూర్తిని ఒక చెట్టు చాటుకు పెట్టి అక్కడ కొద్దిసేపు పెట్టి చెట్టు యువతల ఉండేవాడు. ఎందుకంటే ఆయన మలవిశ్వాసిన కార్యకృత్య కాలకృత్యాలను తీర్చుకొని రండి అని చెప్పి ఆ పక్కన పెట్టేవారు. ఒక ఐదు పది నిమిషాలు అయిన తర్వాత స్వామి అయింది కదా అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి నీళ్లతోటి కడిగి ఆ తర్వాత మళ్ళీ కూర్చోబెట్టి కృతమాల అనే దగ్గరికి వెళ్ళి నీళ్లు పోసి ఆయనకి స్నానం చేయించి దంతధావన స్నానం అంతా చేయించి మళ్ళీ తీసుకొచ్చేవారు. తీసుకొచ్చి మళ్ళా గదిలో కూర్చోబెట్టుకుంటున్నారు. ఆ గది ఒకటి చిన్న పాక ఉంది, ఆ పాకలో కూర్చోబెట్టేవారు. కూర్చోబెడితే మహానుభావుడు ఆయన పూజ చేసుకుంటూ అక్కడ దగ్గరలో ఉన్న పూలేవో నువ్వు అది తెచ్చుకోవడం, ఎవరన్నా పళ్ళు ఇస్తే తీసుకోవడం, లేకపోతే ఊరుకోవడం. కొంతమంది పాడుపడినటువంటి పాడైపోయినటువంటి పళ్ళుంటే ఆ పళ్ళే తీసుకునేవాడు. స్వామి ఇదే లభించిందండి ఈసారికి అని చెప్పి ఆయనకి నైవేద్యం పెట్టి, అమ్మ తల్లి సీతమ్మ తల్లి సర్దుకో, మీ వారు ఏది తింటుంటే అదే కానీ నువ్వు తినేది అని చెప్పి నాయన ఆంజనేయ వాడు తిన్న తర్వాత మిగిలిందేగా నువ్వు తినేది అని అలా పెడుతుండేవాడు. పెడితే ఇలా తింటూ ఉంటుండగా ఒక రోజున ఒక రాజుగారు ఆ సమీపంలో ఉన్న ఒక రాజుగారు వచ్చారు. ఆ రాజుగారు అక్కడ ఇతను ఉండే చోట కొద్ది దూరంలో ఒక దేవాలయం ఉంది, పాడుపడ్డ దేవాలయం. వాళ్ళు కాస్త వేటాడుతూ ఏదో పని మీదగా అటు వచ్చి బ్రహ్మ ప్రచండమైన వర్షం కురుస్తుంటే ఆ వర్షం కురుస్తుంటే వాళ్ళకి ఆధారం అంటే వర్షం నుంచి రక్షించుకోవడానికి వాళ్ళు ఏం చేశారంటే ఒక రాజుగారు మంత్రి గారు కొంతమంది పరివారం అంతా కలిసి ఆ గుళ్ళోకి ప్రవేశించారు. ఆ గుడి కాస్త ఎలా ఉంది, ఒక పాడుపడ్డ గుడి, అందులో వర్షం పడకుండా తడి తడిసిపోకుండా ఉండటానికి వాళ్ళు ఉన్నారు. కొంతమంది చూశారు, ఆ భటులు కాస్త చూశారు, అక్కడ ఏదో చిన్న గుడిసె ఉందే, ఆ గుడిసెలో సర్దుకుంటే పోతుంది కదా మనం, రాజుగారు ఇక్కడ ప్రశాంతంగా ఉంటారు, ఇది కాస్త బాగా ఉంది, స్లాబ్ ఉంది, అది దాంట్లో మనం సర్దుకుందామని భటులు కొంతమంది అందులోకి వెళ్ళారు. అందులోకి వెళితే వెంటనే అతను అన్నాడు, అయ్యా మీరెవరు ఇక్కడికి వచ్చారని అన్నాడు. వాకిట్లోనే నించున్నాడు. ఎందుకంటే లోపల రామచంద్రస్వామి వారు నిద్రపోతున్నారుగా, నిద్రపోతున్నప్పుడు మనం ఉండకూడదుగా, మనం కొద్దిగా మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా ధ్వని స్వామివారు నిద్రలేస్తారేమో, సీతమ్మ తల్లికి ఇబ్బంది కలుగుతుందేమో అని వాకిట్లో కూర్చుంటుండేవాడు. వర్షం పడుతున్నది, అతను తడిసి తడుస్తున్నాడు, తడిసి తడవకుండా ఉన్నాడు. ఇంత లోపల వచ్చాడు, ఆ భటులు వచ్చారు. లే లే పో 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 అంటున్నారు. అతని ఇంట్లోకి వచ్చి తప్పుకో తప్పుకో పో అన్నారు. ఎక్కడికి వస్తున్నారు మీరు, ఎవరు మీరు అన్నారు. మేము ఫలానా రాజుగారి భట్లం, ఇక్కడ వర్షం వచ్చింది, ఎక్కడ తలదాచుకొని రండ్రా అన్నారు. కాబట్టి లే అని తోసేస్తున్నారు. నాయన తప్పు మీరు చేసే పని, లోపల ప్రభువు నిద్రపోతున్నారు అంటే ఏ ప్రభువు? మా ప్రభువు అక్కడున్నారు దేవాలయంలో, మీ ప్రభువు అంటా అంటున్నాడు. ఆయన స్వామివారు రామచంద్రమూర్తి సీతా సమేతులై హనుమన్ లక్ష్మణ స్వామి సమేతులై ఉన్నారు, మీరు అల్లరి చేయొద్దురా అబ్బాయి, మంచిది కాదన్నారు అనమాట. అనేసరికి లేదు పోపో అని వీడిగా ఈయన కాస్త కొద్దిగా ఉన్మత్తుల్లాగా భావించి ఒక తోపు తోసి లోపలికి వెళ్ళారు. నాయన సరే కోప్పడవద్దు, నేనే వెళ్ళిపోతా, మీరే ఇక్కడ ఉండండి అని చెప్పి ఆ తట్ట తీసుకొని, స్వామి దుష్టులు వచ్చారు, మనం శిష్టులము, మనం నెమ్మదిగా వెళ్ళిపోదాం, గొడవ పడవద్దు, వెళదాం పదండి అని చెప్పి కొంత దూరం కాస్త అది గుడ్డ చుట్టి ఆ పెట్టికి గుడ్డ చుట్టి నెత్తి మీద పెట్టుకొని కొంత దూరం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఒక చెట్టు దగ్గర కూర్చొని చూశారు. అరే రే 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 ఎంత అవమానం జరిగింది స్వామివారికి, స్వామివారిని కాస్త సకల లోకాధిపతి అని నెట్టిపారేశారే అని చెప్పి ఒకసారి ఆ పెట్టె తీశారు. పెట్టె తీసిన తర్వాత ఆయన చూశారు, ఆంజనేయ స్వామి వారిని చూశారు. నేను సరే బక్క చిక్కిన బ్రాహ్మణుణ్ణి, నాకేమో రక్షించే శక్తి లేదనుకో, నువ్వేం చేస్తున్నావయ్యా, నువ్వెందుకున్నట్టు, నిన్ను కూడా నేను ఆరాధిస్తున్నానే, నువ్వు నువ్వు సేవకుడివై ఉండి ఈ రకంగా ఉపేక్షించావే, నువ్వెందుకయ్యా, నీకు నేను ఎందుకు ఆరాధన చేయాలి అని చెప్పి ఆ విగ్రహం తాలూకు తోక పట్టుకొని గిర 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 తిప్పి విసిరి పడేశాడండి ఆంజనేయ స్వామి వారిని. పడేస్తే అక్కడి నుంచి వెళ్ళినటువంటి ఆ విగ్రహం ఎక్కడ పడిందో ఏమో కానీ ఒక ప్రచండమైన ధ్వని పడి వచ్చిందనమాట. ఆ ధ్వనికి ఈ రాజుగారు, ఈ రాజుగారు మంత్రులు, అక్కడ ఉన్నటువంటి భటులు అందరూ మొత్తం మొత్తం చనిపోయారండి. ఆయన తాలూకు మొత్తం ఆ పట్టం ఆ భార్యలతో సహా మొత్తం చనిపోయారు. చివరికి ఏమైపోయింది అన్నారు. అక్కడ ఒక్క మానవుడు అన్నవాడు ఎవడు లేకుండా చుట్టుపక్కల ఆ రాజుగారికి సంబంధించిన దాంట్లో ఎవరు లేరుట. మగవాడన్నవాడు ఒక్కడు మిగల్లా, ఆడవాళ్ళు బతికారు, మగవాళ్ళు ఎవరు కూడా బతకలేదు. చివరికి ఎవరయ్యా ఆ రాజ్యం మొత్తానికి ఉన్న మగవాడు, ఏకైక మగవాడు అంటే ఈ బ్రాహ్మడు మాత్రమే మిగిలాడు.
అందువల్ల స్త్రీలు కొంతమంది ఈయన వల్ల సంతానం కలిగి అట్లా కాలక్షేపం చేసేవారు. సంవత్సరం సంవత్సరానికి ఆంజనేయ స్వామి వారు ప్రచండమైన ఒక ధ్వని చేసేవారట. ఆ ధ్వనికి స్త్రీల గర్భంతో సహా పురుష సంతానం ఉంటే నష్టమైపోతూనే ఉండదన్నమాట. అది ఒక స్త్రీ రాజ్యం అని రాశారన్నమాట. అందుచేత ఆంజనేయ స్వామి వారి పరాక్రమం ఉంటే ఏమిటయ్యా అన్నారు. ఆనందరామాయణంలో కథ ఇది. అందుచేత అటువంటి దివ్యమైనటువంటి స్థితి రామచంద్రమూర్తి యొక్క అనుచరుడైనటువంటి ఆ మహానుభావుని చూచారు. నాయన కేసరిపుత్ర మారుతాత్మజ, నువ్వు ఎటువంటి వారివి, స్మరించే వాళ్ళకి దీనులకు భక్తుల్ని కూడాను నీ యొక్క బంధువుల్లాగా చూసుకొని వాళ్ళ శోకాన్ని పోగొట్టేటువంటి వాడివి నాయన. కాబట్టి మేము ఇక్కడే ఉంటాం నాయన ఆంజనేయ, ఈ ఉత్తర దిగ్భాగంలో సముద్రానికి ఉత్తరం పక్కన ఉంటాము. నువ్వు వచ్చేదాకా స్థాస్యామశ్చ ఏకపాదేన యావదాగమనంతవా, ఒంటికాల మీద నిలబడి ఉంటాం, నువ్వు వచ్చేదాకా మాత్రం ఇది ఖాయమే అని చెప్పి ఆ రకంగా ప్రార్థన చేశారు. సపతాకైవాభది స వేగవాన్ వేగ సమాహితాత్మ హరిప్రవీర పరవీరహంత మనస్సమాధాయ మహానుభావ జగామలంకాం మనసా మనస్వి. వెళ్ళారు, వెళ్ళినట్టే అనుకున్నారు, మనస్సు చేత లంకలోకి వెళ్ళిపోయినట్టే ఆంజనేయ స్వామి వారు. ఇక ఆకృతితోటి ఆ దివ్యమైనటువంటి రూపంతో ఎలా పెడతాడో రేపు చెప్పుకోండి అయ్యా అని ఈ రకంగా కిష్కింధాకాండని పూర్తి చేశారు. వీర కేసరిణ పుత్ర వేగవాన్ వేగవన్ మారుతాత్మజ ఆర్తానాం భక్తానాం స్మర్తॄణాం విపులశోక నాశనీయ సదా ప్రభో. శ్రీ హనుమన్ జయ హనుమన్ జయ జయ హనుమన్ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీ హనుమన్ జయ హనుమన్ జయ జయ హనుమన్ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీ హనుమన్ జయ హనుమన్ జయ జయ హనుమన్ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీ హనుమన్ జయ హనుమన్ జయ జయ హనుమన్ హరే వాసుదేవ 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 హరే రఘువీర.
జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్.